శ్రీ గురుభ్యో నమః. Bhaktha Lahari ప్రేక్షకులకు నవరాత్రి శుభాకాంక్షలు. రెండవ రోజు మనకు అమ్మవారు రెండవ దుర్గ అయిన బ్రహ్మచారిణిగా దర్శనమిస్తుంది. మన ప్రాంతంలో చూసుకున్నట్లయితే అమ్మవారు గాయత్రిగా దర్శనమిస్తుంది. ఈ బ్రహ్మచారిణి అమ్మవారు ఎవరు అన్నది కనుక చూసుకున్నట్లయితే మనము గత సంచిక లోపల శైలపుత్రిగా అమ్మవారిని దర్శనం చేసుకున్నాం, చూసాం. అంటే పర్వతరాజు కుమార్తెగా అమ్మవారు పార్వతిగా మనకు దర్శనమిచ్చింది. ఏ విధంగా బాలాగా మనకు దర్శనమిచ్చింది చూసాం. అమ్మవారి లక్ష్యం పరమేశ్వరుని వివాహం చేసుకోవడానికి అమ్మవారు జన్మించింది అన్న విషయం మనకు తెలిసింది. కాబట్టి ఆ తపస్సుకు అమ్మవారు ప్రయత్నం చేస్తున్నట్టు ఘట్టమే ఈ బ్రహ్మచారిణి ఘట్టం. అందుకే అమ్మవారి రూపం కనుక ఇందులో చూసుకున్నట్లయితే అమ్మవారు ఒక చేతిలో కమండలాన్ని, ఒక చేతిలో అక్షమాలను ధరించి తపస్సుకు వెళ్తున్నట్టు రూపాన్ని మనము ఈ బ్రహ్మచారిణిగా చూస్తాం. నారద మహర్షి అమ్మవారికి ఈ పంచాక్షర మంత్రాన్ని ఉపదేశం చేశాడు. మొట్టమొదట ఈ పంచాక్షర మంత్రం ఏదైతే ఉందో నమఃశివాయ అనే మంత్రాన్ని, పరమేశ్వరుడి యొక్క మంత్రాన్ని, అంటే పరమేశ్వరుడు దేని ద్వారా మనకు తొందరగా సులభుడు అంటే ఈ జపము, తపము, పూజ, తపస్సు ద్వారా సులభుడమ్మ. సాక్షాత్తు అనేక రకాల రాక్షసులకే వరాలు ఇచ్చాడు. నువ్వు అమ్మవారు నిన్ను పెళ్లి చేసుకోవడానికి తపస్సు చేయు, తద్వారా నీకు దర్శనమిచ్చి నిన్ను వివాహం చేసుకుంటాడు అని విషయాన్ని నారద మహర్షి చెప్పిన తర్వాత అమ్మవారు తపస్సు చేయడానికి బయలుదేరినప్పుడు అమ్మవారిని తను రాజకుమార్తె కాబట్టి, పర్వత రాజకుమార్తె కాబట్టి రాజభోగాలు అనుభవించిన అమ్మవారు ఈ తపశ్చర్య చేయడానికి వెళ్తున్నప్పుడు వద్దు, నువ్వు తపస్సు చేయడానికి వద్దు, నువ్వు కష్టపడతావు, కష్టపడకూడదు అని చెప్పేసి మేనక పిలుస్తూ ఉమా అని అంటుంది. ఉమా అంటే వద్దమ్మా అని. అమ్మవారు నామం కూడా ఉమానామంగా స్థిరపడింది. ఇక్కడ అమ్మవారు ఎక్కడ తపస్సు చేసిందో కూడా చెప్పారు. అమ్మవారు ఎక్కడ తపస్సు చేసింది అంటే ఆ మన్మధుణ్ణి భస్మం ఎక్కడైతే పరమేశ్వరుడు చేశాడో అదే ప్రదేశం లోపల తపస్సు చేయమని నారద మహర్షి చెప్పాడు. అదే ప్రదేశంలోనే ఎందుకు తపస్సు చేయమన్నాడు అన్నట్లయితే మనం గమనించి చూసినట్లయితే ఒక వ్యక్తి కాస్త అంటే సెంటు కొట్టుకొని ఒక రూమ్లో నుంచి బయటికి వచ్చాడని చూసామనుకోండి, ఆ రూమ్కు మళ్ళీ వెళ్తే అక్కడ సెంటు వాసన ఏ విధంగా అయితే వస్తుందో, లేదైతే ఒక రూమ్లో మల్లెపూలు ఉండి ఫ్రిడ్జ్ లోపల ఒక మల్లెపూలు ఉండి తలుపు తీస్తే మళ్ళీ అక్కడ మల్లెపూల వాసన ఏ విధంగా వస్తుందో కాసేపటి లేనప్పటికీ కూడా అదేవిధంగా అక్కడ పరమేశ్వరుడు తపశ్చర్య అనేది చేశాడు, తపస్సు చేశాడు. చేసి అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఆయన వాసనలు, ఆయన తపస్సు వాసనలన్నీ కూడా అక్కడే ఉంటాయి కాబట్టి, ఆయన శక్తి అనేది అక్కడ ఉంటుంది కాబట్టి అక్కడే తపస్సు చేయమని చెప్పాడు. అమ్మవారు అక్కడ ఘోరమైన తపస్సు ఆచరించింది.
అంటే తపస్సు లోపల భాగం ఏ విధంగా ఉంటుందంటే, కొన్ని రోజులు పండ్ల మీద ఉంటారు, కొన్ని రోజులు నీళ్ళ మీద ఉంటారు, కొన్ని రోజులు ఆకులు అలములు తిని ఉంటారు. అలా అమ్మవారు తపస్సు చేస్తూ మొట్టమొదటి నుండి కూడా ఆకులు అలములు కూడా ఏమీ తినకుండా తపస్సు చేసింది కాబట్టి అమ్మవారి నామము అపర్ణ అని వచ్చింది. పర్ణ అంటే ఆకులు అలములు అని. ఆ ఆకులు అలములు కూడా తినకుండా తపస్సు చేసింది కాబట్టి అమ్మవారు అపర్ణ అని నామం వచ్చింది. అలా తపస్సు చేసి పరమేశ్వరుని ఇల్లాలయ్యింది కాబట్టి ఆ ఘట్టము ఈ బ్రహ్మచారిణిగా మనకు ఆ ఘట్టం అంతా కూడా ఈ రెండవ అవతారమైన బ్రహ్మచారిణిలో అమ్మవారు కనిపిస్తుంది. ఈ మనం చెప్పుకున్న బ్రహ్మచారిణి అమ్మవారిని అనుగ్రహం పొందాడంటే జపించవలసిన శ్లోకము కానీ ఆ ధ్యాన శ్లోకం ఏ విధంగా ఉందంటే, దధానాకర పద్మాభ్యాం అక్షమాల కమండలు, దధానాకర పద్మాభ్యాం అక్షమాల కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారణ్యనుత్తమా అని చెప్పేసి అమ్మవారి శ్లోకం. గమనించి కనుక చూసినట్లయితే ఇందులో అమ్మవారు ఏ విధంగా ఉంటుందో చెప్తున్నారు. దధానాకర పద్మాభ్యాం అంటే అమ్మవారి చేతి లోపల పద్మము, అదేవిధంగా అక్షమాల కమండలు, ఇవన్నీ కూడా ధరించి ఉంది అమ్మవారు అంటుంది. కమండలము అంటే తపస్సుకు చిహ్నం, జపమాల అక్షమాల అనేది కూడా జపం చేయడానికి చిహ్నము. కాబట్టి అవి ధరించి ఆ పరమేశ్వరునికి తపస్సు చేయడానికి బయలుదేరుతున్నట్టు అవతారం ఏదైతే ఉందో అది ఈ శ్లోకంలో మనకు కనిపిస్తూ ఉంది. ఈ శ్లోకం లోపల మనకు ఆ అమ్మవారిని బ్రహ్మచారిణి అమ్మవారిని కనుక చక్కగా ఆ శ్లోకంలో ఈ శ్లోకంలో ఉన్నది ఉన్నట్లుగా 28 సార్లు కానీ 108 సార్లు కానీ జపించి ఆ బ్రహ్మచారిణి అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. ఈ యొక్క బ్రహ్మచారిణి అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు ఇంతకుముందు చెప్పిన శ్లోకం ఏదైతే ఉందో ఆ శ్లోకంతో అమ్మవారిని ఆవాహనం చేసి పంచోపచారాలు గంధము, పుష్పము, ధూపము, దీపము నైవేద్యంగా మనము అమ్మవారికి పులిహోర, అదేవిధంగా పండ్లు, కొబ్బరి ముక్కలు నివేదన చేసి అమ్మవారికి నీరాజనం సమర్పించి ఈ యొక్క పూజా విధానాన్ని పూర్తి చేయండి. అదేవిధంగా అమ్మవారి ఆ గుర్తుగా మనం ఏ యొక్క వస్త్రాన్ని ధరించాలి, ఏ రంగు వస్త్రాన్ని ధరించాలి అంటే గాయత్రి అమ్మవారైనా అదేవిధంగా ఈ బ్రహ్మచారిణి అమ్మవారైనా కాషాయ రంగు వస్త్రం ఏదైతే ఉందో ఆరెంజ్ కలర్ కాషాయ వస్త్రాన్ని ధరించండి. ఆ పులిహోరను నైవేద్యం చేయండి. బ్రహ్మచారిణి అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల మనకు ధర్మము పైన నిష్ఠ, సత్సంగత్వము, త్యాగము ఇటువంటి గుణాలన్నిటి కూడా అమ్మవారు మనకి ఇస్తుంది. అంటే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వం జీవనముక్తి అన్నారు. కాబట్టి సత్సంగత్వము అంటే ఒక మంచి దారిలో వెళ్ళడానికి మనకు అమ్మవారు ఒక త్రోవ చూయిస్తుంది.
ఒక ఉదాహరణ కనుక చూసుకున్నట్లయితే మనం ఉదయం లేచి ఒక మనిషి దగ్గరికి వెళ్ళాం, ఒక ప్లాట్ చూసి వచ్చాం. ప్లాట్ చూసి వచ్చి ఆ ప్లాట్ కొనడానికి మనం సిద్ధమవుతున్నాం. సిద్ధమైపోయి రేపో ఎల్లుండో అడ్వాన్స్ ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అటువంటి సమయం లోపల అది మనకు తప్ప లేదంటే అది సరైన మార్గమా అమ్మవారు నిర్దేశన చేసి, ఒకవేళ అది మనకు సరైన మార్గం కాకపోయినట్లయితే దానికి ఏదో ఒక విఘ్నం కలిగించి ఆ ప్లాట్ కానీ ఆ ఏదైతే మనం అనుకుంటున్నామో వెళ్ళవలసిన పనిని అమ్మవారు విఘ్నం కలిగించి దాన్ని వెళ్ళనివ్వరు. తద్వారా మనం అందులో చిక్కుకోకుండా మనం బయటపడిన వాళ్ళం అవుతాం. కాబట్టి బ్రహ్మచారిణి అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల మనకు సత్సంగత్వం అంటే మంచి దారిలో వెళ్ళడానికి అమ్మవారు సరైన మార్గాన్ని మనకు మార్గనిర్దేశన చేస్తుంది అని మనకు తెలుస్తుంది. అలాగే బ్రహ్మచారిణి అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల స్వాధిష్టాన చక్రం జాగృతమవుతుంది అని చెబుతారు. ఆ స్వాధిష్టాన చక్రం ఎక్కడుంటుందయ్యా అంటే నాభి భాగానికి మర్మాంగాలకి మధ్య ఉండే ప్రదేశాన్ని ఏమంటారంటే మనకు స్వాధిష్టాన చక్రము అని అంటారు. బ్రహ్మచారిణి అమ్మవారిని కనుక ఆరాధన చేసినట్లయితే ఆ స్వాధిష్టాన చక్రం జాగృతమై అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి సరైన మార్గం దొరుకుతుంది. కాబట్టి ఈ బ్రహ్మచారిణి అమ్మవారిని ఆరాధన చేయాలి అని చెప్పేసి రెండవ రోజు శాస్త్రవచనం. బ్రహ్మచారిణి అమ్మవారు ఏ విధంగా ఉంటుంది, అక్షమాల కమండలాన్ని ధరించిన అవతారం యొక్క చిత్రం ఏ విధంగా ఉంటుందో మనకు మన ఛానల్ వాళ్ళు చూపిస్తారు. అదేవిధంగా ఆ శ్లోకాన్ని కూడా మీకు ఇస్తారు. దాన్ని జపించి ఆ చిత్రాన్ని చూసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. లోకా సమస్త సుఖినో భవంతు.
దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా.